ఓం నమశ్శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 24వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ పాడ్యమి సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో స్థానికంగా సమయం మధ్యాహ్నం 1:34 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 290. ఈరోజు 290వ రోజు 290వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. పి. లీల గారు, జిక్కి గారు కలిసి పాడిన మిస్సమ్మ సినిమాలోని ఈ త్యాగరాజస్వామి వారి సినీ భక్తి గీతాన్ని ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు సంగీత నిర్వహణ. ఆందోళికా రాగం. ఈ చక్కని గీతాన్ని ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. ఆ ఆ రాగసుధారసా పానము చేసి రాజిల్లవేవో మనసా రాగసుధారసా పానము చేసి రాజిల్లవేవో మనసా రాగసుధారసా. యాగ యోగ త్యాగ భోగ ఫలము సంగే, యాగ యోగ త్యాగ భోగ ఫలము సంగే రాగసుధారస పానము చేసి రాజిల్లవేవో మనసా రాగసుధా రసా.
సదాశివమయ మగు నాదోంకార స్వర, సదాశివమయ మగు నాదోంకార స్వర, విధులు జీవన్ముక్తులని త్యాగరాజు, విధులు జీవన్ముక్తులని త్యాగరాజు, తెలియు రాగసుధా రస పానము చేసి రాజిల్లవే ఓ మనసా రాగసుధా రసా. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.